హాయ్, హలో, నమస్తే, welcome back to Pramodini kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ కొబ్బరి లడ్డు అండి. ఈ కొబ్బరి లడ్డు తయారీ విధానానికి కావలసిన పదార్థాలు: కొబ్బరికాయ అనేది ఒకటి తీసుకొని తురుముకున్నాను. అది ఈ కప్పుతో టూ కప్స్ అయినాయి. అదేవిధంగా ఈ కప్పుతో ఈ కప్పు Jaggery బెల్లం తీసుకున్నాను. షుగరు ఈ కప్పుతో తీసుకున్నాను. ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను. యాలకాయలు మూడు తీసుకున్నాను, పొడి చేసుకొని వేసుకుంటాను. స్టవ్ వెలిగించుకున్నాను. మందపాటి పాత్ర మాత్రమే ఉపయోగించాలి దీనికి. అన్నీ ఒకేసారి వేసుకొని చేసుకోవచ్చు. ఇవి రకరకాలుగా చేసుకోవచ్చు, కానీ సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేస్తున్నాను. ముందుగా కొబ్బరి వేసుకున్నాను. కొబ్బరి వేసుకొని ఈ విధంగా తిప్పుకుందాము. వెంటనే ఇవి కూడా వేసుకోవచ్చు, బెల్లం, షుగరు. ఇవి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. మాడిపోకూడదండి. వాటర్ ఏమి యాడ్ చేయకూడదు. అదే బెల్లం పాకం పట్టుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేస్తాం. ఇక్కడ పాకం లేకుండా ఈ విధంగా చేసుకుంటున్నాం. అన్నీ కలిపేసి ఒకేసారి. బెల్లం పొడి ఉన్నా కానీ బెల్లం పొడి వేసుకోవచ్చు, ఒట్టి బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇది ఒక రకమైన టేస్ట్ ఉంటుందని చెప్పేసి ఈ విధంగా నేను షుగరు బెల్లం యాడ్ చేయడం అనేది జరిగింది. చాలా టేస్టీ, హెల్దీ అండి. అంటే ఈ కొబ్బరిలో ఉన్న కఫతత్వాన్ని విరగదీయటం కోసం నేను షుగర్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఇదిగోండి, ఒక టూ మినిట్స్ తర్వాత బెల్లం కరిగిపోతుంది. మళ్ళీ మీకు నేను అప్పుడు చూపిస్తాను. కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి, ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యి వేస్తే దేనిలోకైనా సరే. ఇలా చెయ్యి తిరగకుండా ఆపకుండా కలుపుతూనే ఉండాలండి సిమ్లో పెట్టుకొని, లేకపోతే అడుగు మాడిపోతుంది. అడుగు మాడిపోయిందంటే దాని టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇది కరిగిపోయింది కదా మొత్తం కొబ్బరి కొబ్బరి కొబ్బరిలో ఉన్నటువంటి బెల్లం అంతా కూడా. ఇలాచి కచ్చా పచ్చ దంచుకున్నాను. దంచుకొని దానిలో వేసుకోవటం అనేది జరిగింది. ఇప్పుడు ఇది రెడీ అయిందో లేదో అనేది ఇట్లా పట్టుకుంటే చాలా వేడిగా ఉంటుందండి, పట్టుకోలేము. అందుకోసం అని చెప్పేసి కొంచెం ఒక ప్లేట్లో తీసుకొని ఉండ చేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా తీసుకొని ఉండ అవుతుందో లేదో ఈ విధంగా చేసుకోవాలి. అప్పుడు రెడీ అయితే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంటే రెండు నిమిషాలు ఆగాలి, అప్పుడు వచ్చేస్తుంది.
ఇదిగోండి, ఈ విధంగా ఉంది. నేను స్టవ్ ఆపేస్తున్నాను. అది ఆరిన తర్వాత ఉండలు చేసుకుందాం. చాలా కాలుతుందండి. కావాలంటే మనం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోండి. రాసుకొని ఈ విధంగా ఉండలు చేసుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. చూశారు కదండి లడ్డూలు ఏ విధంగా చేశానో, చాలా బాగున్నాయండి. బెల్లము కొత్త బెల్లం అయితేనేమో వైట్గా వస్తుంది. దీన్ని మిక్సీ పట్టుకొని కూడా చేసుకోవచ్చు. కొబ్బరిని నేనైతే తురిమి పెట్టుకున్నాను. పాత కొబ్బరి గట్టిగా ఉంది, బాగుంది, టేస్ట్ బాగుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. టేస్ట్ ఏ విధంగా వచ్చిందో చెప్పండి నాకు. కొబ్బరికాయ మొత్తం తీసుకున్నానండి, ఒక కాయ మాత్రమే తీసుకున్నాను. బెల్లం మీకు చూపించాను కదా. ఈసారి ఇంకొక విధంగా చేసుకు చేస్తాను, అంటే మిక్సీలో పట్టి చేస్తాను. అప్పుడు మీకు ఆ విధంగా ఏ విధంగా వచ్చిందో అది కూడా చూపిస్తాను. ఇప్పుడు నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to subscribe, మర్చిపోకండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి.